Hello friends, welcome to my YouTube channel. ఈరోజు మనం ఈ వీడియో క్లాస్లో ఉపయోగకరమైన మరియు హానికరమైన సూక్ష్మజీవుల గురించి మనం తెలుసుకుందాం. ఇంతకు ముందు వీడియోలో సూక్ష్మజీవ ప్రపంచం గురించి మనం చెప్పుకుంటూ వచ్చాము. దానిలో బ్యాక్టీరియా, వైరస్, శైవలాలు, శిలీంధ్రాలు, ప్రోటోజోవా గురించి చెప్పాను. కనుక ఈ వీడియో అయిపోయిన తర్వాత ఆ వీడియో యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఆ వీడియోని కూడా వాచ్ చేయండి. ఇప్పుడు మనము ఉపయోగకరమైన మరియు హానికరమైన సూక్ష్మజీవుల గురించి మనం తెలుసుకుందాం. కనుక ఇక్కడ మనం చూస్తే ఉపయోగకరమైన సూక్ష్మజీవులు మొట్టమొదటిగా, ఓకేనా? ఉపయోగకరమైన సూక్ష్మజీవులు, ఓకేనా? ఈ కొన్ని సూక్ష్మజీవుల నుండి మనము కొన్ని ఉత్పత్తులను పొందడానికి అవకాశం ఉంటుంది. మొట్టమొదటిగా మనం చూస్తే కొన్ని కొన్ని సూక్ష్మజీవుల నుండి మనము పెరుగును తయారు చేసుకోవచ్చు. పెరుగు తయారీకి సూక్ష్మజీవులు ఉపయోగపడతాయి, ఓకేనా? లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా, ఓకేనండి, పెరుగు తయారు చేయడానికి ఉపయోగపడుతుంది, ఓకేనా? ఇది పాలను పెరుగుగా మారుస్తుంది. పాలను పెరుగుగా మారుస్తుంది. పాలను పెరుగుగా మార్చే బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్, అర్థమైందా? కనుక ఇది మనకు ఉపయోగపడుతుంది. తర్వాత మనం చూస్తే ఆల్కహాల్, ఓకేనా? ఆల్కహాల్ తయారీకి ఈస్ట్ని ఉపయోగిస్తారు, ఓకేనా? ఈస్ట్ని, ఓకేనా, ఈస్ట్ అనే సూక్ష్మజీవిని మనము ఆల్కహాల్ తయారీకి ఉపయోగిస్తాం. ఈ ఈస్ట్కు సహజ చక్కెరలు కలపడం ద్వారా, ఈస్ట్ ప్లస్ సహజ చక్కెరలు అంటే ఈస్ట్కి సహజ చక్కెరలు కలపడం ద్వారా ఏం తయారవుతుంది అంటే ఆల్కహాల్ తయారవుతుంది, ఆల్కహాల్, ఓకేనా? ఈ సహజ చక్కెరలు ఏంటి అంటే, ఓకేనండి, సహజ చక్కెరలు మనం చూసినట్లయితే బార్లీ, గోధుమ, ఓకేనా? బార్లీ, గోధుమ, తర్వాత ద్రాక్షను, ఈ మూడింటిని మనం సహజ చక్కెరలు అంటాం ఇక్కడ, ఓకేనా? బార్లీ, గోధుమ, ద్రాక్ష, వీటికి ఈస్ట్ని కలపడం ద్వారా ఏం తయారవుతుంది అంటే ఆల్కహాల్ అనేది తయారవుతుంది. తర్వాత మనం చూస్తే, ఓకేనా, టీకాలు, ఓకేనా, టీకాలు, ఓకేనా? టీకాలు అనేవి మనము చిన్నపిల్లలకి వేస్తూ ఉంటాం కదా. కనుక మనకి కరోనా వచ్చినప్పుడు కరోనా వ్యాక్సిన్ కూడా వచ్చింది, కరోనా టీకా, ఓకేనా? కనుక ఈ టీకాలను కూడా దేంతో తయారు చేస్తారు అంటే సూక్ష్మజీవుల నుండి తయారు చేస్తారు, ఓకేనా? కనుక టీకాలను ఇంగ్లీష్లో వ్యాక్సిన్ అంటారు, ఓకేనా? ఏమంటారు?
వ్యాక్సిన్ అంటారు. ఈ వ్యాక్సిన్ అనే పదము లాటిన్ పదము. ఓకేనా? ఈ వ్యాక్సిన్ అనే పదము ఏం పదము? లాటిన్ పదము. లాటిన్ భాషలో వ్యాక్సిన్ అనగా ఆవు అని అర్థము. ఓకేనా? వ్యాక్సిన్కి ఓకేనా లాటిన్ భాషలో అర్థం ఏంటి అంటే ఆవు అని అర్థం. అర్థమవుతుందా? కనుక మనం టీకాలను ఏం చేస్తారు, టీకాల విషయంలో ఏం చేస్తారంటే నిర్వీర్యం చేయబడినటువంటి సూక్ష్మజీవులను లేదా చంపిన సూక్ష్మజీవులను మానవుని శరీరంలోనికి ప్రవేశపెట్టడం ద్వారా మానవుని శరీరము ప్రతిరక్షకాలను లేదా యాంటీబాడీస్ని తయారు చేసుకొని ఆ యొక్క వ్యాధికి తను రెసిస్టెన్స్ని, వ్యాధి నిరోధకతను కలిగి ఉంటాడు అనమాట. చంపిన లేదా నిర్వీర్యం చేయబడిన సూక్ష్మజీవులను మానవుని శరీరంలోనికి పంపించడం వలన మానవ శరీరం ప్రతిరక్షకాలను ఉత్పత్తి చేసుకుని ఆ యొక్క వ్యాధికి ఒక రెసిస్టెన్స్ని కలిగి ఉంటుంది. ఇది టీకాల యొక్క మెకానిజం అనమాట. కానీ ఇక్కడ మనం చూస్తే మొట్టమొదటిగా టీకాలను, ఓకేనా, టీకాల గురించి చెప్తున్నాం కదా, ఇక్కడ 3 పాయింట్లు మీకు చెప్తాను. ఓకేనా? ఫస్ట్ పాయింట్ ఏంటంటే టీకాల్లో ఓకే మసూచి వ్యాధికి టీకాను కనుగొన్నది ఎవరు అంటే ఎడ్వర్డ్ జెన్నర్. ఎడ్వర్డ్ జెన్నర్. ఓకేనా? 1796 సంవత్సరంలో ఎడ్వర్డ్ జెన్నర్ మసూచి వ్యాధికి టీకాను కనుగొన్నాడు. ఓకేనా? ఇది చెరిపేస్తాను, కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది కాబట్టి. ఓకేనా? టీకాలను ఇంగ్లీష్లో వ్యాక్సిన్ అంటారు. వ్యాక్సిన్ అనేది లాటిన్ పదము. ఓకే, వ్యాక్సిన్ అనేది లాటిన్ పదము. లాటిన్ పదంలో వ్యాక్సిన్కి అర్థము ఆవు. మొట్టమొదటిగా మసూచి వ్యాధికి టీకాను ఎడ్వర్డ్ జెన్నర్ కనుగొన్నారు 1796 సంవత్సరంలో. తర్వాత పోలియో వ్యాధికి టీకాను కనుగొన్నది ఎవరు అంటే ఓకేనా జోనస్ సాక్. జోనస్ సాక్. ఓకేనా? ఇప్పుడు అంటే 1952 సంవత్సరంలో జోనస్ సాక్ పోలియో వ్యాధికి టీకాను కనుగొన్నాడు. తర్వాత ఇక్కడ మనం చూస్తే మూడోది పోలియో టీకా వేరు, పోలియో చుక్కల మందు వేరు. ఓకేనా? పోలియో చుక్కల మందు, పోలియో చుక్కల మందుని ఎవరు కనుగొన్నారంటే ఒక ఆల్బర్ట్ సేబిన్. ఆల్బర్ట్ సేబిన్. ఓకేనా? 1957 సంవత్సరంలో ఆల్బర్ట్ సేబిన్ పోలియో చుక్కల మందును కనుగొన్నాడు. పోలియో, ఇక్కడ పోలియో అని రాసాను కదా, పోలియో వ్యాక్సిన్, అది పోలియో టీకాను Jonas Salk in 1952. Polio drops ఓకేనా discovered by Albert Sabin in 1957. ఓకేనండి, అది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి పెరుగు తయారు చేసుకోవచ్చు, ఆల్కహాల్ తయారు చేయొచ్చు, టీకాలను తయారు చేసుకోవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే రబ్ చేస్తున్నాను, తర్వాత మనం చూద్దాం.
తర్వాత ఉపయోగకరంగా ఉండే సూక్ష్మజీవులు ఏంటి అంటే యాంటీబయోటిక్స్. చెప్పండి, antibiotics can be made from microorganisms. ఓకేనా? యాంటీబయోటిక్స్. ఓకేనా? యాంటీబయోటిక్స్ మనం వేసుకుంటూ ఉంటాం కదా, ఈ యాంటీబయోటిక్స్ని వేటితో తయారు చేస్తారు అంటే, వేటితో తయారు చేస్తారు? సూక్ష్మ జీవులతో తయారు చేస్తారు. యాంటీబయోటిక్స్ అనే పదాన్ని మొట్టమొదటిగా వాడింది ఎవరు అంటే, ఓకేనా, వాక్స్మన్. ఓకేనండి, ఎవరండి? వాక్స్మన్. వాక్స్మన్. ఓకేనా? యాంటీబయోటిక్స్ అనే పదాన్ని మొట్టమొదటిగా ఉపయోగించారు. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? సూక్ష్మ జీవులను చంపటానికి సూక్ష్మ జీవులతో తయారు చేసిన మందునే తీసుకుంటాం అనమాట. వాటిని ఏమంటారంటే యాంటీబయోటిక్స్. ఓకేనా? యాంటీబయోటిక్స్ అనేవి సూక్ష్మ జీవులతో తయారు చేయబడినవి. సూక్ష్మజీవులతో తయారు చేయబడినటువంటి మందును మనం సూక్ష్మజీవులను చంపడానికి ఉపయోగిస్తున్నాము. అది దాని అర్థం ఇక్కడ యాంటీబయోటిక్స్ అంటే. అర్థమవుతుందండి? కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఏమేమి యాంటీబయోటిక్స్ ఉన్నాయి, వాటిని ఎవరెవరు కనుగొన్నారు అనేటువంటి విషయాన్ని మనము చూద్దాం. ఓకేనా? మొట్టమొదటిగా ప్రపంచంలో అలెగ్జాండర్ ఫ్లెమింగ్. ఓకేనా? అలెగ్జాండర్ ఫ్లెమింగ్ మనందరికీ బాగా తెలుసు ఇది. ఓకేనా? అలెగ్జాండర్ ఫ్లెమింగ్ 1929లో ఏం చేశాడు? పెన్సిలియం నొటేటం అనేటటువంటి, పెన్సిలియం నొటేటం అనే శిలీంద్రం నుండి, ఇదేంటంటే శిలీంద్రం. ఓకేనా? పెన్సిలియం నొటేటం అనే శిలీంద్రం నుండి పెన్సిలిన్ అనే యాంటీబయాటిక్ ని కనుగొన్నాడు. యాంటీబయాటిక్. ఓకేనా? ఓకే. సో అలెగ్జాండర్ ఫ్లెమింగ్ 1929లో పెన్సిలిన్ అనే యాంటీబయాటిక్ ని పెన్సిలియం నొటేటం అనే శిలీంద్రం నుండి కనుగొన్నాడు. అర్థమైందా? అందుకనే ఈయన ఏమంటారు అంటే, అలెగ్జాండర్ ఏమంటారు అంటే father of antibiotics, father of antibiotics అంటారు. ఓకేనా? యాంటీబయోటిక్స్ పితామహుడిగా మనము ఎవరిని చూడొచ్చు? అలెగ్జాండర్ ఫ్లెమింగ్. ఎందుకంటే ఆయన మొట్టమొదటిగా ఈ యొక్క యాంటీబయోటిక్స్ ని తయారు చేశాడు. తర్వాత మన అందరికీ బాగా తెలుసు, పశ్చిమ గోదావరి జిల్లా అంటే వెస్ట్ గోదావరి జిల్లాకు చెందినటువంటి, ఓకే, ఎల్లాప్రగడ సుబ్బారావు గారు. ఎల్లాప్రగడ సుబ్బారావు గారు. ఓకేనా, మన తెలుగు వ్యక్తి కాబట్టి వెస్ట్ గోదావరికి చెందినటువంటి ఎల్లాప్రగడ సుబ్బారావు గారు ఏంటి యాంటీబయాటిక్స్ ని తయారు చేశారు. ఏమిటంటే టెట్రాసైక్లిన్, దీన్నే ఆరియోమైసిన్ అని కూడా అంటారు. ఆరియోమైసిన్, టెట్రాసైక్లిన్, ఆరియోమైసిన్ అనేటటువంటి ఓకేనా యాంటీబయాటిక్స్ ని తయారు చేసింది వెస్ట్ గోదావరికి చెందినటువంటి ఎల్లాప్రగడ సుబ్బారావు గారు. ఓకేనా, వెస్ట్ గోదావరిలో ఈయన భీమవరానికి చెందిన వ్యక్తి, భీమవరానికి చెందినటువంటి వ్యక్తి. ఓకేనా, ఇవి క్షయ, ఆంథ్రాక్స్, ఓకేనా, ఈ యాంటీబయాటిక్స్. ఓకేనా, ఈ యొక్క టెట్రాసైక్లిన్, ఆరియోమైసిన్ అనేవి ఓకేనా క్షయ, ఆంథ్రాక్స్, ప్లేగు, ఓకేనా, వంటి వ్యాధులను అవి నివారిస్తాయి. ఓకేనా, తర్వాత మనం చూసినట్లయితే ఇక్కడ అలెగ్జాండర్ ఫ్లెమింగ్ గురించి చెప్పాం కదా, అలెగ్జాండర్ ఫ్లెమింగ్. ఓకేనా, he got Nobel prize. ఎవరండి? నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఎప్పుడు వచ్చింది ఈయనకి? 1945వ సంవత్సరంలో ఆయన కనిపెట్టిన పెన్సిలియం అనే యాంటీబయాటిక్ గాను నోబెల్ ప్రైజ్ వచ్చింది. అయితే ఇక్కడ బిట్ ఏంటంటే అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కి ఏ శాస్త్రవేత్తలతో కలిసి నోబెల్ బహుమతి ఇచ్చారు అనే విషయాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఎర్నెస్ట్, ఓకేనా, Ernest B Sack, Ernest B Chain, Ernest B Chain అనే శాస్త్రవేత్త. తర్వాత మనం చూసినట్లయితే ఓకేనా హోవార్డ్ ఫ్లోరీ. ఓకేనా, అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కు ఎర్నెస్ట్ బి చైన్ మరియు హోవార్డ్ ఫ్లోరీ అనే శాస్త్రవేత్తలతో కలిపి నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అది 1945వ సంవత్సరము. ఓకేనండి, ఇది యాంటీబయాటిక్ సంబంధించి పెరుగు తయారీకి, ఆల్కహాల్ తయారీకి, టీకాల తయారీకి, యాంటీబయాటిక్స్ తయారీకి మరియు చివరిగా నత్రజని స్థాపనకు సూక్ష్మజీవులు ఉపయోగపడతాయి. నత్రజని స్థాపన, ఓకేనండి, నైట్రోజన్ ఫిక్సేషన్ అంటారు కదా, మనందరికీ బాగా తెలుసు అది నైట్రోజన్ ఫిక్సేషన్. ఓకేనా, లాస్ట్ పాయింట్ నత్రజని స్థాపన, నత్రజని స్థాపన. ఓకేనా, రైజోబియం, ఓకేనా, అనబీనా, నాస్టాక్. ఓకేనండి, ఏంటండి రైజోబియం, అనబీనా, ఓకేనా. తర్వాత ఏంటంటే నాస్టాక్, అజటోబాక్టర్, అజటోబాక్టర్, అజటోబాక్టర్. ఓకేనా. ఇవి ఏం చేస్తాయంటే ఓకేనా, మొక్కల వేర్ల బొడిపెలలో నివసిస్తూ, మొక్కల వేర్ల బొడిపెలలో నివసిస్తూ అనునత్రజనిని ఓకేనా నత్రితాలుగా మారుస్తాయి, నత్రితాలుగా మారుస్తాయి. ఓకేనా. ఓకేనా. మనం ఇక్కడ చూసినట్లయితే మనకి గాలిలో 78% నైట్రోజన్ అనేది ఉంది. అయితే ఈ గాలిలో ఉన్న నత్రజనిని లేదా నైట్రోజన్ని మొక్కలు గ్రహించలేవు. మొక్కలు గ్రహించాలంటే మొక్కలు ఓకేనా నీటినైనా మినరల్స్నైనా ఎక్కడి నుండి గ్రహిస్తాయి అంటే ఎక్కడి నుండి గ్రహిస్తాయి? నేల నుండి గ్రహిస్తాయి. ఎందుకంటే roots are there in the ground. మొక్కల వేర్లు గ్రౌండ్లో భూమిలో ఉన్నాయి కాబట్టి భూమిలో నుండి అవి గ్రహిస్తాయి. కాబట్టి నత్రజని భూమిలో ఏం చేయబడాలా? నిక్షిప్తం చేయబడాలా. ఓకేనా. భూమిలో నిక్షిప్తం చేయబడడానికి ఉపయోగపడేటటువంటి బ్యాక్టీరియా ఏంటంటే రైజోబియం, అదేవిధంగా అనబీనా, నాన్ స్టాక్, అజిటోబాక్టర్. ఓకేనా. కనుక వేరుశనగ బొడిపెలలో ఇవి ఎక్కువగా నివసిస్తాయి. వేరుశనగ మొక్కల వేర్ల బొడిపెలలో ఈ రైజోబియం బ్యాక్టీరియా నివసిస్తూ అణునత్రజనిని నత్రితాలుగా మారుస్తాయి. ఈ నత్రితాలను మొక్కలు ఓకేనా గ్రహించి ఏం తయారు చేస్తాయి అంటే ప్రోటీన్స్ తయారు చేస్తాయి. ప్రోటీన్స్. ఓకేనా. మొక్కలు ప్రోటీన్స్ తయారు చేయడానికి నత్రితాలు అనేవి అవసరం. నత్రితాలు నత్రజని నుండి ఏర్పడతాయి. నత్రజని నుండి నత్రితాలను తయారు చేసేటటువంటి బ్యాక్టీరియా రైజోబియం బ్యాక్టీరియా. ఓకేనా. ఇది ఉపయోగకరమైనటువంటి సూక్ష్మజీవులు. ఉపయోగకరమైన సూక్ష్మజీవుల్లో పెరుగును పాలుగా మార్చే బ్యాక్టీరియా ఏంటండి? లాక్టోబాసిల్లస్. ఓకేనా. తర్వాత చక్కెర ద్రావణాన్ని ఓకేనా ఆల్కహాల్గా మార్చేటటువంటిది ఏంటంటే ఈస్ట్. ఓకేనా. తర్వాత మనం ఏం చూసాము? టీకాల గురించి చూసాం, వ్యాక్సిన్ గురించి చూసాం. తర్వాత మనం యాంటీబయాటిక్స్ గురించి చూసాం. ఇప్పుడు మనము నత్రజని స్థాపన గురించి మనం చూసాం. ఓకేనా. ఇవి ఉపయోగకరమైనటువంటి సూక్ష్మ జీవులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఓకేనా. తర్వాత మనము హానికర బ్యాక్టీరియాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. హానికర బ్యాక్టీరియా. ఓకేనా. హానికర బ్యాక్టీరియాలో భాగంగా ఓకేనా జంతువులలో వచ్చే వ్యాధులు, జంతువులలో ఇప్పుడు నేను హానికరమైన బ్యాక్టీరియా గురించి చెప్తున్నాను. ఓకేనండి, దేని గురించి చెప్తున్నాను? హానికరమైన బ్యాక్టీరియా గురించి నేను చెప్తున్నాను. ఓకేనా? ఉపయోగకరమైన బ్యాక్టీరియా is over. ఓకేనా? జంతువులలో కొన్ని వ్యాధులు వస్తాయి. ఓకేనా? జంతువులలో వచ్చే వ్యాధులకు, మనుషులలో వచ్చే వ్యాధులకు, మొక్కలలో వచ్చే వ్యాధులకు కూడా కారణం ఎవరు అంటే సూక్ష్మజీవులు. ఆ యొక్క విషయాలు మనం ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినాల్సిన అవసరము ఉంది. ఓకేనా? కనుక ఇక్కడ మనం చూస్తే గొర్రెలలో ఏమొస్తుంది? గొర్రెలలో ఆంథ్రాక్స్ వ్యాధి వస్తుంది. గొర్రెలలో ఏమొస్తుంది? ఆంథ్రాక్స్ వ్యాధి వస్తుంది. తర్వాత పాడి పశువుల ఓకేనా కాళ్ళకు, ఓకేనా, అంటే నోటికి కొన్ని వ్యాధులు వస్తాయి. నోటికి కొన్ని వ్యాధులు వస్తాయి. దాన్ని సెప్టిసేమియా అంటారు. ఏమంటారు? సెప్టిసేమియా. ఓకేనా? పాడి పశువుల కాళ్ళకు నోటికి వచ్చే వ్యాధిని ఏమంటారంటే సెప్టిసేమియా. సూక్ష్మజీవుల వల్ల కలుగుతుంది. గొర్రెల్లో యాంథ్రాక్స్ అనే వ్యాధి వస్తుంది, అది కూడా సూక్ష్మజీవుల వలన కలుగుతుంది. ఓకేనా? తర్వాత రొయ్యలలో, ఓకేనా, చేపలలో చేప మొప్పకుళ్ళు వ్యాధి వస్తుంది. ఏం చెప్పండి? మొప్పకుళ్ళు వ్యాధి. మొప్పలు అనేవి వాటి యొక్క శ్వాసాంగాలు అనేవి కుళ్ళిపోతాయి అన్నమాట రొయ్యలు చేపలలో. ఓకేనా? తర్వాత మనం చూస్తే పక్షులలో ఫౌల్ ఫాక్స్ అంటారు. ఫౌల్ ఫాక్స్ అనే వ్యాధి వస్తుంది. బర్డ్ ఫ్లూ అనే వ్యాధి వస్తుంది. తర్వాత మనం చూస్తే కాక్సిడియాసిస్ అంటారు. కాక్సిడియాసిస్ అంటే వాటి యొక్క మాంసం పాడైపోతుంది. ఓకేనా? ఇప్పుడు చికెన్ కొనుక్కున్నాం అనుకోండి, చికెన్ మాంసం పాడైపోతుంది, దాన్ని కాక్సిడియాసిస్ అంటారు. ఓకేనా? ఒక రకమైనటువంటి సూక్ష్మజీవి వలన ఈ వ్యాధులు అనేవి వస్తాయి. తర్వాత మనం చూస్తే కుక్కలకు కూడా వ్యాధులు వస్తాయి. కుక్కలలో రాబిస్ వ్యాధి వస్తుంది. రాబిస్ వ్యాధి వస్తుంది. ఇది జంతువులలో వచ్చే వ్యాధులు. ఓకేనా? గొర్రెలలో ఆంథ్రాక్స్, పాడి పశువులలో కాళ్లకు నోటికి వ్యాధి వస్తుందని సెప్టిసేమియా అంటారు. రొయ్యల్లో చేపల్లో మప్పకుళ్ళు వ్యాధి వస్తుంది. పక్షులలో fowl pox, bird flu, coccidiosis అనే వ్యాధులు వస్తాయి. తర్వాత కుక్కలలో రాబిస్ వ్యాధిని వస్తుంది. వీటన్నిటికీ కారణం ఎవరంటే హానికరమైన సూక్ష్మజీవులు, హానికరమైనటువంటి సూక్ష్మజీవులు. ఇప్పుడు మనం మానవులలో సూక్ష్మజీవుల వలన కలిగే వ్యాధుల గురించి మనం తెలుసుకుందాం. కనుక ఇక్కడ కొంచెం టేబులర్ ఫార్మెట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మనం చూస్తే క్షయ వ్యాధి, ట్యూబర్క్యులోసిస్. క్షయ వ్యాధి బ్యాక్టీరియా వలన కలుగుతుంది. ఇది గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఓకేనండి. క్షయ వ్యాధి బ్యాక్టీరియా వలన వస్తుంది, గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. క్షయ వ్యాధి నివారణకు BCG vaccine ని వేయవలసి ఉంటుంది. BCG అంటే బ్యాసిల్లస్ బ్యాసిల్లస్ కాల్మట్ గైరెన్. ఓకేనా? బీసీజీ అంటే బ్యాసిల్లస్ కాల్మట్ గైరెన్ అనేటటువంటి వ్యాక్సిన్ ను మనము బ్యాక్టీరియా ద్వారా వ్యాప్తి చెందే క్షయ వ్యాధికి ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత కలరా మరియు టైఫాయిడ్ అనేటటువంటి వ్యాధులు బ్యాక్టీరియా వలన వ్యాప్తి చెందుతాయి. ఓకేనా? బ్యాక్టీరియా కారణము కలుషిత ఆహారము మరియు నీటి ద్వారా ప్రత్యక్ష తాకిడి ద్వారా కలరా, టైఫాయిడ్ అనేవి మనకి వస్తాయి. దీనికి వ్యక్తిగత పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. తర్వాత డిపిటి. డిపిటి అంటే డిప్తీరియా. చూడండి ఇక్కడ రాస్తున్నాను, డిప్తీరియా పెర్టూసిస్, డిప్తీరియా పెర్టూసిస్ టెటానస్. ఓకేనా? D for diphtheria, P for pertussis, T for tetanus. ఈ మూడు వ్యాధులు కూడా బ్యాక్టీరియా వలన కలుగుతాయి. దీనికి కూడా కలుషిత ఆహారం తీసుకోవటము, కలుషిత నీటిని తాగటము, ప్రత్యక్ష తాకిడి వలన, ఒక అంటే ఆ జబ్బుతో బాధపడుతున్న వారిని ప్రత్యక్షంగా తాకడం వలన ఈ యొక్క వ్యాధి అనేది వస్తుంది. దీనికి డిపిటి వ్యాక్సిన్ ఇవ్వాలి. డికి డిప్తీరియా పెర్టూసిస్ టెటానస్ కి డిప్తీరియా పెర్టూసిస్ టెటానస్ అనేటువంటి ట్రిపుల్ యాంటీజెన్, ట్రిపుల్ ఓకేనా యాంటీజెన్ అనేటటువంటి వ్యాక్సిన్ మనకి అవైలబుల్ గా ఉంది. డిపిటి వ్యాక్సిన్ ని డిప్తీరియా పెర్టూసిస్ టెటానస్ కి ఇస్తారు. తర్వాత మసూచి వైరస్ వల్ల వ్యాప్తి చెందుతుంది. ఇది గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఓకేనా? దీనికి కూడా టీకా వేయాలి. వర్టిసల్లా ఓకేనా అనేటటువంటి సూక్ష్మజీవి ద్వారా ఈ టీకాను తయారు చేస్తారు. తర్వాత తట్టు గవద బిళ్ళలు. తట్టు గవద బిళ్ళలు వైరస్ వలన మరియు గాలి వలన అది వ్యాప్తి చెందుతుంది. గాలిలో ఉన్న వైరస్ వలన తట్టు గవద బిళ్ళలు అనే వ్యాధి మనకు వస్తుంది. ఓకేనా? దీనికి ఎంఎంఆర్ అనేటటువంటి వ్యాక్సిన్ ని ఇవ్వాలి. ఎంఎంఆర్ అంటే ఓకేనా మీజిల్స్, ఎంఎంఆర్ అంటే మీజిల్స్, మంప్స్, ఓకేనా rubella. Measles, mumps, rubella. MMR అంటే మీజిల్స్, మంప్స్, రూబెల్లా అనేటువంటి వ్యాక్సిన్ ను తట్టు గవద బిళ్ళలు అనే వ్యాధితో బాధపడే వారికి ఇస్తారు. తర్వాత స్వైన్ ఫ్లూ. స్వైన్ ఫ్లూ ఓకేనా పందుల ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఓకేనా? గాలి వైరస్, గాలిలో ఉన్న వైరస్ ద్వారా స్వైన్ ఫ్లూ అనేది వ్యాప్తి చెందుతుంది. దీనికి కూడా టీకాను మనం వేయవలసి ఉంటుంది. ఓకే, నిర్మూలించడానికి. తర్వాత హీమోఫీలియా డి, తర్వాత ఇన్ఫ్లుయెంజా బి, హెపటైటిస్ బి అనేవి బ్యాక్టీరియా మరియు వైరస్ వలన వ్యాప్తి చెందుతాయి కలుషిత ఆహారం తీసుకోవడం ద్వారా. దీనికి పెంటావాలెంట్ అనేటటువంటి వ్యాక్సిన్ ఇవ్వవలసి ఉంటుంది. పెంటావాలెంట్ ఓకేనా, క్షయకు BCG, కలరాకు వ్యక్తిగత పరిశుభ్రత అవసరం, డిపిటికి డిపిటి ట్రిపుల్ యాంటీజెన్ అనేటువంటి డిపిటి ట్రిపుల్ యాంటీజెన్ అనే వ్యాక్సిన్ ఇవ్వాలి. మసూజీకి వర్టిసెల్లాతో తయారు చేసిన వ్యాక్సిన్ ఇవ్వాలి. తట్టు గవద బిళ్ళలకి ఒక మీజిల్స్, మమ్స్, రూబెల్లా అనేటటువంటి వ్యాక్సిన్ ఇవ్వాలి. ఇక్కడ మనం ఒకటి మిస్ అయ్యాం, ఏంటంటే పోలియో. పోలియో గాలి ద్వారా, నీటి ద్వారా వ్యాప్తి చెందుతుంది వైరస్. ఓకేనా? దీనికి పోలియో వ్యాక్సిన్ లేదా ఓరల్ పోలియో వ్యాక్సిన్ అంటే, ఓరల్ పోలియో వ్యాక్సిన్ అంటే పోలియో చుక్కల మందు, పోలియో చుక్కల మందు వేయొచ్చు లేదా పోలియో వ్యాక్సిన్ మందు కూడా వేయొచ్చు. స్వైన్ ఫ్లూకి టీకా వేయాలి. హీమోఫీలియా, ఇన్ఫ్లుయెంజా, హెపటైటిస్ బి అనే వాటికి పెంటావాలెంట్ అనేటటువంటి వ్యాక్సిన్ మనము వేయవలసి ఉంటుంది. ఓకేనా అండి? ఇప్పుడు మనం చూస్తే మలేరియా జ్వరం, దీనినే చలి జ్వరం అని కూడా అంటారు. ఓకేనా? మలేరియా లేదా చలి జ్వరం అనేది ప్లాస్మోడియం వైవాక్స్ అనేటటువంటి ప్రోటోజోవన్ వలన కలుగుతుంది. ఓకేనా? దీనికి గల కారణం ఆడ ఎనాఫిలస్ దోమ. ఆడ ఎనాఫిలస్ దోమ కరవటం వలన ప్లాస్మోడియం అనేది మానవుని శరీరంలోకి ఎంటర్ అయ్యి మలేరియా జ్వరం అనేది వస్తుంది. ఓకేనా? తర్వాత చికెన్ గునియా లేదా చికెన్ గునియా, డెంగ్యూ, ఈ రెండు వేరు వేరు డిసీజెస్. ఈ రెండు కూడా వైరస్ వలన కలుగుతుంది. చికెన్ గునియా మరియు డెంగ్యూ అనేవి ఆడ ఎడిస్ దోమ కరవటం వలన వస్తుంది. ఓకేనా? ఆడ ఎనాఫిలస్ వలన మలేరియా, ఆడ ఎడిస్ దోమ వలన చికెన్ గునియా మరియు డెంగ్యూ వస్తాయి. ఇక్కడ మనం చూస్తే మెదడు వాపు వ్యాధి, దీనినే జపనీస్ ఎన్సెఫలైటిస్ అంటారు. జపనీస్ ఎన్సెఫలైటిస్ అంటారు. ఇది వైరస్ వలన వస్తుంది. ఏం వైరస్ అంటే ఆర్బో వైరస్. ఆర్బో వైరస్ వలన వస్తుంది. ఇది ఆడ క్యూలెక్స్ దోమ కరవటం వల్ల వస్తుంది. ఆడ క్యూలెక్స్ దోమ కరవడం వలన ఆర్బో వైరస్ మానవుని శరీరంలోకి ప్రవేశించి మెదడు వాపు వ్యాధి కారణమవుతుంది. ఆడ ఎడిస్ దోమ కరవడం వల్ల వైరస్ అనేది మానవుని శరీరంలో ప్రవేశించి చికెన్ గునియా మరియు డెంగ్యూ జబ్బులకు కారణమవుతాయి. ఆడ ఎడిస్ దోమ కరవడం వలన ప్లాస్మోడియం అనే ప్రోటోజోవన్ మానవ శరీరంలోనికి రావడం వలన మలేరియా జ్వరం అనేది వస్తుంది. వీటి నివారణకు దోమ తెరలు వాడాలి. తర్వాత నీరు నిల్వ ఉండకుండా చూడాలి. తర్వాత దోమలను చంపే రసాయనాలను మనం జల్లవలసిన అవసరము ఉంటుంది. ఇంట్లో మస్కిటో బ్యాట్స్ గట్రా మనం వాడచ్చు. ఓకేనా? అయితే ఈ కాయిల్స్ గట్రా వాడడం వల్ల మనకు రెస్పిరేటరీ డిసీజెస్ వస్తాయి కాబట్టి వాటికి దూరంగా ఉండి మనము దోమ తెరలు వాడటం, పరిసరాలు డ్రైగా ఉండేటట్టు చూసుకోవటం, నీరు నిల్వ ఉండకుండా చూసుకోవటం, ఓకేనా, చేయవలసిన అవసరత ఉంది. ఇప్పుడు మనము మొక్కల్లో వచ్చేటటువంటి వ్యాధులు, ఓకేనా, సూక్ష్మజీవుల వలన మొక్కల్లో కలిగే వ్యాధుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం మొక్కలలో సూక్ష్మజీవుల వలన వచ్చే వ్యాధుల గురించి మనం తెలుసుకుందాం. కనుక ఇవన్నీ కూడా హానికరమైన సూక్ష్మజీవుల్లో భాగం. ఓకేనండి. ఇక్కడ మనం చూస్తే నిమ్మలో సిట్రస్ క్యాంకర్ అనే డిసీజ్ వస్తుంది. నిమ్మలో సిట్రస్ క్యాంకర్ అనే డిసీజ్ వస్తుంది. దానికి గల కారణం ఏంటంటే జాంతోమోనాస్ సిట్రి. జాంతోమోనాస్ సిట్రి అనేది బ్యాక్టీరియా. ఓకే, ఇది గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఒక నిమ్మలో సిట్రస్ క్యాంకర్ జాంతోమోనాస్ సిట్రి అనే బ్యాక్టీరియా వల్ల కలుగుతుంది. ఇది గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది. తర్వాత చెరకులో ఎర్ర కుళ్ళు తెగులు వస్తుంది. చెరకులో ఎర్ర కుళ్ళు తెగులు వస్తుంది. దానికి గల కారణం ఏంటంటే కొల్లెటోట్రైకమ్ పాల్కేటమ్. కొల్లెటోట్రైకమ్ పాల్కేటమ్ ఇది శిలీంధ్రం వల్ల కలుగుతుంది. ఫంగై అంటే శిలీంధ్రము. ఓకేనా? గాలి ద్వారా మరియు మొలకల ద్వారా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుంది. గాలి ద్వారా, మొలకల ద్వారా కొల్లెటోట్రైకమ్ పాల్కేటమ్ అనే శిలీంధ్రము చెరకులో ఎర్ర కుళ్ళు తెగులుకు కారణమవుతుంది. తర్వాత మనం చూస్తే వేరుశనగలో టిక్కా తెగులు. వేరుశనగలో టిక్కా తెగులు కొంచెం సెర్కోస్పోరా అరాకిడి కోలా, సెర్కోస్పోరా అరాకిడి కోలా అనే శిలీంధ్రం వలన, ఓకేనా, వేరుశనగలో టిక్కా తెగులు అనేది వస్తుంది. ఇది గాలి ద్వారా మరియు విత్తనాల ద్వారా వ్యాప్తి చెందుతుంది. గాలి ద్వారా, విత్తనాల ద్వారా సెర్కోస్పోరా అరాకిడి కోలా అనేటటువంటి శిలీంధ్రము వేరుశనగలో టిక్కా తెగులుకు కారణమవుతుంది. ఓకేనా అండి. తర్వాత మనం చూస్తే వరి జొన్న. వరి జొన్నలో కాటుక తెగులు వస్తుంది. కాటుక తెగులు. ఓకేనా? దీన్ని స్పెసిలోథీకా సోర్గై అనేటటువంటి శిలీంధ్రం కారణం. స్పెసిలోథీకా సోర్గై అనే శిలీంధ్రము వరి జొన్నలో కాటుక తెగులు కారణమవుతుంది. వ్యాధి జనకము గాలి. ఓకేనా? తర్వాత పొగాకులో మొజాయిక్ తెగులు. ఓకేనా? పొగాకులో మొజాయిక్ తెగులు. ఓకేనా? మనందరికి టొబాకో మొజాయిక్ వైరస్ వల్ల వస్తుంది. టొబాకో మొజాయిక్ వైరస్ వల్ల పొగాకులో మొజాయిక్ వైరస్ వస్తుంది. దీనికి గల కారణం ఏంటంటే కీటకాలు. కీటకాలు పొగాకులో, ఓకేనా, మొజాయిక్ తెగులుకు కారణమవుతాయి. ఓకేనండి. కాబట్టి ఈ వీడియోలో మనము ఉపయోగకరమైన సూక్ష్మజీవుల గురించి, అదేవిధంగా, ఓకేనా, హానికరమైన సూక్ష్మజీవుల గురించి మనము చాలా డీటెయిల్డ్ గా తెలుసుకోవడం జరిగింది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Thank you so much and all the best to everyone.